Hello friends, welcome back to our channel. జుట్టు రాలిపోవడం, తెల్ల జుట్టు, చుండ్రు లాంటి సమస్యలు ఈ కాలంలో ఎక్కువైపోయాయి. వయసుతో సంబంధం లేకుండా సమస్యలు వస్తున్నాయి. వంశపారంపర్యంగా వస్తున్న కారణాలు, ఇతర కారణాలు కూడా ఉంటాయి. వాతావరణ పరిస్థితులు కూడా జుట్టు మీద ఉంటుంది. థైరాయిడ్, హార్మోన్ల లోపం, మానసిక ఒత్తిడి, పోషకాహార లోపం వంటివి జుట్టు సమస్యలకు కారణమవుతాయి. అయితే కొన్ని చిట్కాలు పాటిస్తే మీ జుట్టు నల్లగా మారుతుంది. మరి అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొబ్బరి నూనెను నూట యాభై ఎంఎల్ మోతాదులో తీసుకోండి. అందులో పది ఎండు ఉసిరికాయ ముక్కలను వేయాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని సన్నని మంటపై వేడి చేయాలి. ముక్కలు మెత్తబడి పూర్తిగా నూనెలో కలిసిపోతాయి. అయితే మధ్య మధ్యలో కలపాలి. నూనె తయారవుతుంది. కాస్త చల్లారిన తర్వాత వడకట్టి ఓ గాజు సీసాలో నిల్వ చేయాలి. ఇలా వచ్చిన నూనెను తరచూ జుట్టుకు రాస్తూ ఉండాలి. తెల్ల జుట్టు సమస్య తగ్గుతుంది. అంతేకాదు జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు నల్లగా అయ్యేందుకు గోరింట, మందార కూడా ఉపయోగపడుతుంది. వంద గ్రాముల గోరింటాకు, రెండు తాజా మందార పువ్వులు, ఇరవై గ్రాముల వేపాకు, అరముక్క కర్పూరం బిళ్ళలు, రెండు వందల యాభై ఎంఎల్ కొబ్బరి నూనెను తీసుకోవాలి. అన్నింటిని కలిపి మంట మీద మరిగించాలి. బాగా మరిగిన తర్వాత చల్లార్చి నూనెను గాజు సీసాలో పోసుకోవాలి. నెలకు నాలుగు సార్లు మీ జుట్టుకు అప్లై చేయండి. అయితే స్నానానికి ముందు నూనె పెట్టుకోవాలి. ఆ తర్వాత తలస్నానం చేయాలి. జుట్టు సమస్యలు పోతాయి. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. దీర్ఘకాలం పాటు ఒత్తిడిని అనుభవిస్తే అది నిద్రలేమి, ఆందోళన, ఆకలి మందగించడం వంటి సమస్యలకు కూడా దారితీస్తుంది. ఈ పరిస్థితులన్నీ మీ జుట్టుపై చెడు ప్రభావం చూపిస్తాయి. ఫలితంగా జుట్టు రాలడం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. క్రమక్రమంగా వెంట్రుకలు తెల్లబడటం ప్రారంభిస్తాయి. కాబట్టి మిమ్మల్ని ఒత్తిడి లేకుండా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ధ్యానం చేయాలి. సరైన నిద్రపోవాలి. రసాయనాలు అధికంగా ఉంటే జుట్టు ఉత్పత్తులను ఎక్కువగా ఉపయోగించడం వలన కూడా జుట్టు తెల్లబడుతుంది. హెయిర్ ప్రోడక్ట్స్లో ఉండే సల్ఫేట్లు జుట్టుకు కొన్ని ప్రయోజనాలు చేకూర్చినప్పటికీ వీటి వల్ల జుట్టు పొడిబారి త్వరగా పాడైపోయేలా చేస్తాయి. ఇది జుట్టును తెల్లగా మారుస్తుంది. అందువల్ల సల్ఫేట్ లేని హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ ఎంచుకోండి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.